Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరు చెప్పే మాటలు నన్ను భయపెడుతున్నా మీరు చెప్పే మాటల్లో వాస్తవం ఉందని అర్థమవుతుంది అని భూమి చెప్తూ ఉంటుంది. అందుకే భూమి, మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా శరత్ చంద్ర దూరం నుంచి చూస్తూ ఉంటాడు. చెప్పు భూమి, నీ అభిప్రాయం ఏంటో చెప్పు. మనిద్దరం ఈ రాత్రికే ఇంటి నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందామా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నా కూతుర్ని భయపెట్టి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని శరత్ చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. నిన్ను వదలను రా గగన్, నిన్ను వదలను. నా కూతుర్ని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నావు కదా, నీ సంగతి చెప్తాను అని శరత్ చంద్ర గగన్ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే భూమి, మీరు చెప్పిందే కరెక్ట్ అండి, ఈరోజు రాత్రికి మనిద్దరం ఇంటి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని శరత్ చంద్ర అక్కడే ఆగిపోతాడు. అమ్మ భూమి, నువ్వు వాడి మాయలో పడిపోయినట్టున్నావు, అందుకే ఈ నాన్నను కూడా వదిలి ఆ గగన్ గడితో వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని శరత్ చంద్ర బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు నేను వెళ్ళి గగన్ గడిని కొడితే భూమి ముందు నేనే చెడ్డవాడినవుతాను. భూమి అసలే వాడి మాయలో ఉంది. భూమి ఇంటికి వచ్చిన తర్వాత భూమిని కన్విన్స్ చేస్తాను. నా ప్రేమతో నా దగ్గరకు తీసుకొని ఆ గగన్ గడి గురించి భూమికి అర్థమయ్యేలా చెప్తాను అని శరత్ చంద్ర మనసులో అనుకొని మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి ఓకే చెప్పడంతో గగన్ భూమిని హగ్ చేసుకొని thank you Bhoomi, thank you so much అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవును, మీరు నన్ను తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతా అంటున్నారు, మరి శారద అత్తయ్య పూర్ణి ని వదిలిపెట్టి మీరు ఉండగలరా అని భూమి అడుగుతూ ఉంటుంది. మనం ఎక్కువ రోజులేమీ ఉండట్లేదు కదా భూమి, మన పెళ్ళి ఇక్కడ జరగనివ్వరు. ఎంతోమంది మన పెళ్ళికి అడ్డు చెప్పేవాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఎటైనా దూరంగా వెళ్ళి సంతోషంగా పెళ్లి చేసుకొని వద్దాం. అప్పుడు మన కుటుంబ సభ్యులు తప్పకుండా మనల్ని అంగీకరిస్తారు అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే అండి, అయితే మీకోసం ఈరోజు రాత్రికి ఎదురు చూస్తూ ఉంటాను అని భూమి చెప్తూ ఉంటుంది. పద భూమి, నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇక భూమి గగన్ చేతిని పట్టుకొని గగన్ భుజాలపై పడుకొని బాధపడుతూ ఉంటుంది. భూమి, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, బలవంతంగా అయితే నిన్ను ఇంటి నుంచి తీసుకెళ్ళను. మీ నాన్న ఒప్పుకుంటాడు, మన పెళ్లి జరుగుతుంది అన్న నమ్మకం నీకు ఉంటే మనం ఇక్కడే ఉండి మీ నాన్నను ఒప్పించే ప్రయత్నం చేద్దాం అని గగన్ చెప్తూ ఉంటాడు. మా నాన్న ఒప్పుకున్నా కూడా ఆ అపూర్వ మన పెళ్లి జరగనివ్వదండి. మనం పెళ్లి చేసుకొని వస్తే ఆ అపూర్వ చచ్చిన పాము కింద లెక్క అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి అయితే అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర బాధపడుతూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర ఇంట్లోకి వెళ్ళి శోభచంద్ర ఫోటో దగ్గరకు వెళ్తాడు. శోభ, మన కూతురు ఆ గగన్ గడి మాయలో పడిపోయింది. ఆ గగన్ గడి కోసం ఈ నాన్నను కూడా వదిలి వెళ్ళాలనుకుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే భూమి మనసు మార్చాలి, ఆ గగన్ గడితో వెళ్లకుండా చెయ్యాలి శోభ అని శరత్చంద్ర శోభచంద్రతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అపూర్వ వచ్చి, బావా ఏంటి అక్కతో అంతా బాధగా మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
చెప్పు బావా చెప్పు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర జరిగిందంతా కూడా అపూర్వకు చెప్తూ ఉంటాడు. బావా నువ్వు చెప్పేది నిజమా? మన భూమి అలా చేస్తుందా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమి గగన్తో ఇంటి నుంచి వెళ్ళిపోతే నా పరువు పోతుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర బాధపడుతూ ఉంటాడు. నువ్వు బాధపడకు బావా, భూమితో నేను మాట్లాడతాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమి ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా నేను ఏం చెప్పినా వినే పరిస్థితిలో లేదు అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలా బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమి మనసు మార్చే ప్రయత్నం చేస్తాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఈ విషయం గురించి భూమితో నువ్వు ఏం మాట్లాడొద్దు అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటే సరే బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి కూడా ఇంటికి వస్తుంది. గగన్ కూడా ఇంటికి వెళ్తాడు. ఒరే గగన్ ఏంట్రా అలా ఉన్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. గగన్ బార్కి వెళ్ళి ఆయనతో గొడవ పడ్డాడు కదా, అందుకే డల్గా ఉన్నట్టున్నాడు అని శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ తన రూమ్కి వెళ్ళి తన లగేజ్ అంతా సర్దుకొని కిందికి వస్తాడు. శారద సోఫాలో కూర్చొని ఉంటే శారద భుజాలపై తల పెడతాడు. ఒరే గగన్ ఏంట్రా ఎందుకు బాధపడుతున్నావో చెప్పరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, పూర్ణి జాగ్రత్త అమ్మా, ఏదైనా అవసరమైతే నా కబోర్డ్లో డబ్బులు ఉన్నాయి తీసుకోండి అని గగన్ శారదకు చెప్తూ ఉంటాడు. ఏంట్రా గగన్ పిచ్చి పట్టిందా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అలా చెప్తున్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా నీకొక విషయం చెప్పాలి అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. భూమికి నాకు పెళ్లి జరగకూడదని ఆ అపూర్వ శరత్చంద్రాన్ని రెచ్చగొట్టిందంటమ్మా, అందుకే భూమి మన పెళ్లి జరగనివ్వదు ఆ అపూర్వ అని చెప్పి భయపడుతుంది. అందుకే భూమిని తీసుకొని ఈ రాత్రికి ఎక్కడికైనా వెళ్ళిపోయి భూమి నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. గగన్ నువ్వేనా ఈ మాట మాట్లాడేది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. తప్పని పరిస్థితిలో భూమిని తీసుకెళ్లాల్సి వస్తుందమ్మా అని గగన్ చెప్తూ ఉంటాడు. అందుకు భూమి ఒప్పుకుందా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. ఒప్పుకుందమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న, మీరు ఇక్కడ ఉంటే ఆ అపూర్వ ఎట్టి పరిస్థితిలో మీ పెళ్లి జరగనివ్వదు, మీరు ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకోవడమే మంచిది అని శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఈ రాత్రికే భూమి నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నామమ్మా, ఎలాంటి సమస్య వచ్చినా నాకు ఫోన్ చెయ్యి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే గగన్ అని శారద చెప్తూ ఉంటుంది. అమ్మా మీరు కూడా ఈ ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదేమో, నేను వచ్చే వరకు ఎక్కడైనా రూమ్ తీసుకుంటాను, అక్కడ ఉంటారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మమ్మల్ని ఎవరేం చేస్తారు గగన్, మాకు ఎలాంటి భయం లేదు, నువ్వు వెళ్ళిరా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక మరోవైపు భూమి కూడా లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. శరత్ చంద్ర భూమి రూమ్ దగ్గరకు వెళ్ళి భూమి లగేజ్ సర్దుకోవడం చూసి మెల్లగా హాల్లోకి వచ్చి కూర్చొని భూమిని ఎలా ఆపాలి, భూమికి ఏం చెప్తే ఆగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు.
ఇక గగన్ తన లగేజ్ తీసుకుని కిందికి వస్తాడు. అమ్మా అమ్మా నేను బయలుదేరుతున్నాను అని చెప్పి చెప్తూ ఉంటే నువ్వు అనుకున్న పని అనుకున్నట్టుగా జరగాలి నానా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా జాగ్రత్త, పూర్ణి అమ్మ జాగ్రత్త అని గగన్ చెప్తూ ఉంటే నువ్వు సంతోషంగా వెళ్ళిరా అన్నయ్య అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి ఇంటికి బయలుదేరతాడు. భూమి రెడీగా ఉందో లేదో అని గగన్ మనసులో అనుకుంటాడు. భూమికి ఫోన్ చేస్తాను అని గగన్ మనసులో అనుకొని వెంటనే భూమికి ఫోన్ చేసి, భూమి నేను మీ ఇంటికే బయలుదేరాను, నేను మీ ఇంటి ముందు వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు త్వరగా వచ్చేయ్ అని గగన్ చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి భూమి చెప్తుంది. ఇక శరత్చంద్ర శోభచంద్ర దగ్గరకు వెళ్ళి, శోభ ఇది తప్పో రైటో నాకైతే తెలియట్లేదు, కానీ భూమిని ఆపటం కోసం ఇలాంటి ప్రయత్నం అయితే ఒకటి చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి కూడా లగేజ్ సర్దుకొని ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర భూమిని చూసి, అమ్మ భూమి ఆ గగన్తో వెళ్ళిపోతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శత్రువుతో వెళ్ళి నా పరువు తీయాలనుకుంటున్నావో భూమి అని శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. ఆయనతో వెళ్లకుండా మీతోనే ఉండిపోమ్మంటారా నానా అని భూమి శరత్చంద్రాని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా భూమి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నేను ఆయనతో వెళ్లకుండా మీతో ఉంటే మీరు నాకు ఆయనకు పెళ్లి జరిపిస్తారా నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఆ గగన్ నా శత్రువు, వాడితో నీ పెళ్లి జరిపించటం అనేది ఈ జన్మకు జరగదు భూమి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అలాంటప్పుడు నేను ఏం చేయాలి నానా? ఆయనకిచ్చి నా పెళ్లి చేస్తానని నాకు చెప్పండి, అప్పుడే నన్ను ఆపండి, లేదంటే నేను ఆయనతో వెళ్ళిపోతాను, నాకు ఆయన కావాలి నానా అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పటికే గగన్ వచ్చి భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. భూమి ఇంకా రాలేదేంటి అని చెప్పి డోర్ ఓపెన్ చేసుకొని భూమి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర, అమ్మ భూమి, ఈ నాన్నను కాదని ప్రేమించిన గగన్ కోసం వెళ్ళిపోతావా అమ్మా? మీ అమ్మ ఎలాగూ నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతావా అమ్మా అని చెప్పి శరత్చంద్ర ఎమోషనల్గా భూమిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే గగన్ వస్తాడు. భూమి శరత్చంద్ర మధ్య జరుగుతుందంతా చూసి, రా భూమి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గగన్ భూమి చెయ్యి పట్టుకొని భూమిని తీసుకెళ్తూ ఉంటే శరత్చంద్ర శరత్చంద్ర కూడా భూమి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక భూమి శరత్చంద్ర చేతి నుంచి తన చేతిని విడిపించుకొని గగన్తో వెళ్తూ ఉంటే అమ్మ భూమి అని చెప్పి శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర డోరు దగ్గరకు వచ్చి భూమిని చూస్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం గగన్తో వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ భూమి, ఈ నాన్న చెప్పేది ఒక్కసారి వింటావా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. చెప్పండి నాన్న అని చెప్పి భూమి అంటుంది. ఈ గగన్ నా శత్రువమ్మ, కానీ నువ్వు నా ప్రాణం, నా ప్రాణం నా శత్రువుతో వెళ్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మమ్మల్ని ఆపటం కోసం మీరు ఎలాంటి పని చేసినా మేము ఆగము నానా, మేము ఎలాగూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము, మేము ఒకళ్ళం లేకపోతే ఒకళ్ళం బ్రతకలేము అని భూమి చెప్తూ ఉంటుంది.
ఇంకా శరత్చంద్ర కాసేపు ఆలోచించి, అందుకే నేను కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. నాకు నా శోభచంద్రకు పుట్టిన కూతురువమ్మా నువ్వు. నేను నిన్ను ఎలా వదులుకుంటాను? నువ్వు ఈ గగన్ గాడే కావాలంటున్నావు, కానీ నేను నిన్ను వదులుకోలేవనమ్మా. నీకోసం నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న ఆ నిర్ణయం అని భూమి అడుగుతూ ఉంటుంది. నాకు ఇష్టం లేకపోయినా నువ్వు ప్రేమించావు కాబట్టి గగన్కిచ్చి నీ పెళ్లి జరిపిస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా మీరు చెప్పేది నిజమా అని భూమి అడుగుతూ ఉంటుంది. నిజమమ్మా, నీ కోసం ఈ పెళ్లి జరిపిస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అలా అని నాకు మాట ఇవ్వండి నానా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఈ నాన్నను నమ్మట్లేదమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీ పైన నమ్మకం ఉంది నాన్న, కానీ అపూర్వ పిన్ని ఏదైనా చెప్పగానే మీరు వెంటనే డైవర్ట్ అయిపోతారు. ఎవరు ఏం చెప్పినా కూడా విననని నాకు గగన్ గారికి పెళ్లి జరిపిస్తానని మాట ఇవ్వండి నాన్న అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కాసేపు ఆలోచించి, నీకు మాటిస్తున్నానమ్మా, నీకు గగన్కి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. మా నాన్న మాటిచ్చారు కదా, మన పెళ్లి జరిపిస్తారు, ఇక మనం వెళ్ళాలి అనుకున్న ప్రయాణం ఆఫ్ చేద్దామా అని భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. సరే భూమి, మీ నాన్న ఒప్పుకుంటే మన పెళ్ళి అందరి సమక్షంలో మన వాళ్ళ కళ్ళ ముందు జరుగుతుంది, అంతకంటే సంతోషం ఇంకేముంటుంది అని గగన్ చెప్తూ ఉంటాడు. నాన్న, మీరిచ్చిన మాటపై నమ్మకంతో మేమిద్దరం ఈరోజు ప్రయాణాన్ని ఆపుతున్నాము, మీరు మాట తప్పరని నమ్ముతున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.